తూర్పుగోదావరి జిల్లా తునిలో గొలుసు దొంగలు రెచ్చిపోయారు. పట్టపగలు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న మహిళ మెడలో నుంచి తాళిబొట్టును లాక్కెళ్లిపోయారు. అది కూడా మరోచోట బైక్ కొట్టేసి దర్జాగా ఆ బైక్పై వచ్చి మహిళ మెడలో గొలుసు కొట్టేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో స్థానికులు ఒంటరిగా బయటకు రావాలంటే భయపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా తుని పట్టణంలోని వెలమకొత్తూరు గ్రామానికి చెందిన లక్ష్మి అనే మహిళ పోస్టాఫీస్ వీధిలో ఏవో సామాన్లు కొని నడుచుకుంటూ వెళ్తోంది. ఆ వీధిలో జనసంచారం కూడా పెద్దగా లేదు. అడపాదడపా ద్విచక్ర వాహనదారులు వెళ్తున్నారు. ఈ క్రమంలో మహిళ నడుచుకుంటూ వెళ్తుండగా ఎదురుగా ఓ బైక్ పైన ఇద్దరు యువకులొచ్చారు. మహిళ దగ్గరకు రాగానే బైక్ వెనక కూర్చున్న వ్యక్తి మహిళ మెడలో చైన్ లాగేశాడు. మహిళ కేకలు వేస్తూ ఆ బైక్ వెనక పరిగెత్తింది. ఇంతలో మరో మహిళ స్కూటీపై వస్తూ దొంగలను వెంబడించే ప్రయత్నం చేసింది. ఇంతలో స్థానికంగా ఉన్న ఓ ఇంట్లో నుంచి యువకుడు పరిగెత్తుకొచ్చాడు. అప్పటికే దొంగలు బైక్పై ఉడాయించారు. ఇదంతా అక్కడి సీసీ కెమెరాలో రికార్డైంది. అయితే ఆ దొంగలు వచ్చిన బైక్ కూడా విశాఖపట్నంలోని ఓ ఇంట్లో నుంచి కొట్టుకొచ్చినట్లుగా తెలిసింది. అదే వాహనంపై తిరుగుతూ మహిళ మెడలో ఆభరణాలు లాక్కుని పరారయ్యారు. అనంతరం ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది.